లో కొలువైన కోటిలింగేశ్వరుడికి మహామంగళహారతి సమర్పించవలసిందిగా కోరుతున్నాం. మహామంగళహారతి. ఈనాటి కోటి దీపోత్సవ కార్యక్రమానికి సహకరించిన జీహెచ్ఎంసీ సిబ్బందికి, పోలీస్ శాఖ వారికి, టీజీఎస్ ఆర్టీసీ వారికి, విద్యుత్ శాఖ వారికి, వాటర్ డిపార్ట్మెంట్, అలాగే అగ్నిమాపక శాఖ, వన్ నాట్ ఎయిట్ సిబ్బందికి, అలాగే కార్యక్రమంలో పాల్గొన్న సాంస్కృతిక కళాకారులకు, అలాగే ఈరోజు భక్తులకు ప్రసాద వితరణ గావించినటువంటి శ్రీ నడిమింటి వెంకట ప్రకాష్ అండ్ ఫ్యామిలీ, మల్కాజ్గిరి, హైదరాబాద్ వారికి, హైదరాబాద్ అత్తాపూర్ నుంచి మంచికంటి నాగయ్య గారు, మంచికంటి నాగేశ్వరరావు గారు, మంచికంటి జీవనమ్మ గారు, గుడాల రామనాథం గారు, గుడాల పుష్పలీల గారు వీరి జ్ఞాపకార్థం ప్రసాద వితరణ గావించిన వారికి, అలాగే ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈనాటి కోటి దీపోత్సవాన్ని వేదస్వస్తితో సుసంపన్నం చేసుకుందాం. వేదస్వస్తి.